నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
నిజంగా ఎంత సాడ్ న్యూస్ అంటే, ఈ పాప కేవలం 17 or 18 years maximum అంతే. ఆమెకు చెల్లి ఉంది, ఫాదర్ లేడు, తర్వాత మదర్ ఒకటే, అంటే సింగిల్ పేరెంటింగ్. మొన్న రీసెంట్లీయే వాళ్ళ నాన్న చనిపోయిండు. అది మరి యాక్సిడెంటల్లీ చనిపోయిండా, సూసైడ్ చేసుకున్నాడా అని అంటే సూసైడ్ చేసుకున్నాడు. Because వీళ్ళు వాళ్ళ అవసరాల కోసమని ఒక లోన్ తీసుకున్నారు. పెద్దనాన్న ప్లస్ వీళ్ళ నాన్న కలిసి లోన్ తీసుకున్నారు. బిజినెస్ పర్పస్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా దానికోసము ఇద్దరు కంబైన్డ్గా లోన్ తీసుకున్నారు. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళ నాన్న చనిపోయిండు. చనిపోయేసరికి వాళ్ళ పెద్దనాన్న పేరు వచ్చేసి శ్రీను. సో అతనిగా రోజు వచ్చి వీళ్ళింటికి వచ్చి హెరాస్ చేయడం స్టార్ట్ చేసిండు. మీ నాన్న చనిపోయిండు, సేఫ్ అయిపోయిండు, ఇప్పుడు ఆ లోన్ అంతా కూడా నేను కట్టాల్సి వస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళి తేవాలా డబ్బులు, ఇదేంది అసలు, చచ్చిపోయి మళ్ళీ నా ప్రాణమే తీస్తున్నాడు మీ నాన్న అనేది ఆయన వర్షన్. ఏది వీళ్ళ పెద్దనాన్న. జనరల్లీ అయితే బాబాయ్ అయినా పెద్దనాన్న అయినా ఎవరైనా సరే ఫాదర్ లేడనుకోండి, ఫాదర్ చనిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఫాదర్ ప్లేస్ని తీసుకుంటారు. జనరల్లీ అయితే ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలా, రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉంటాయి, వాళ్ళకేం పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఏం లేనట్టున్నది. సో ఏంటంటే ఈ ఆడపిల్లలకి వాళ్ళ మమ్మీయే అదో ఇదో కొంచెం పని చేసుకుంటూ ఇప్పుడు వాళ్ళ కాలేజ్ ఫీజు కానీ వాళ్ళ అవసరాలకు కానీ ఇట్లా పండగలు వస్తే కానీ ఇక ఎన్ని ఉంటాయో ఫ్యామిలీని రన్ చేయాలంటే మామూలు విషయం కాదు, మనందరికీ తెలిసిందే. అది దట్టు హైదరాబాద్ kompallyలో ఉంటారు వీళ్ళు. ఇక అసలు తట్టుకోలేకపోయింది. వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పటి నుంచి కూడా ఇప్పుడు వాళ్ళ పెద్దనాన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దనాన్న వచ్చి రోజు హెరాస్ చేయాలి వీళ్ళ ఇంటికి వచ్చి, మీ నాన్న ఆ అప్పు తీసుకుపోయి నానెత్తిన వేసిపోయిండు, నేను ఎక్కడికి వెళ్ళి కట్టాలి, నేను ఎక్కడ కట్టాలి అని. దాని తర్వాత ఈ డెత్ సర్టిఫికేట్, వాళ్ళ నాన్న డెత్ సర్టిఫికేట్ అడుగుతున్నాడంట. డెత్ సర్టిఫికేట్ ఎందుకు అడుగుతున్నాడంటే, ఆ డెత్ సర్టిఫికేట్ ఒకవేళ ఇచ్చిండ్రనుకో ఆ లోన్ ప్రాసెస్లో భాగంగా ఈ డెత్ సర్టిఫికేట్ ఎవరికైతే సబ్మిట్ చేస్తారో ఇది కంబైన్డ్ లోన్ కదా, సో అది పూర్తిగా మాఫీ అయిపోతుంది. కాబట్టి మీరు నాకు ఆ డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, నేను ఆ లోన్ కట్టలేను అనేది వీళ్ళ పెద్దనాన్న వర్షన్. సో రోజు వచ్చి హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేసిండు. నానా మాటలు అనడం, వాళ్ళు ఉన్నది అపార్ట్మెంట్ల పక్కనోళ్ళు ఎదురింటోళ్ళు గట్టి గట్టిగా వాళ్ళ పెద్దనాన్న వచ్చి వీళ్ళ మీద అరిచిపోతుంటే చాలా వింతగా చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారు ఈ ఆడపిల్లలు కానీ ఆ ఫ్యామిలీ కానీ.
పాపం ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అడిగినప్పుడు అసలు వీళ్ళ ఫ్యామిలీ ఉందా లేదా అన్నట్టుగా ఉంటుంది. అమ్మాయిలు చాలా అమాయకంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పోతారు అంతే, బయట కూడా ఎక్కువ కనబడరు, తిరగరు, చెయ్యరు అనేది కూడా చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. సో చాలా డీసెంట్గా పెరిగినటువంటి ఫ్యామిలీ ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళ ఫాదర్ చనిపోయేసరికి ఆ ఇబ్బందులన్నీ ఈ ఫ్యామిలీ మీద పడ్డది. ఈమె తట్టుకోలేకపోయింది. ఈమె పేరు వచ్చేసి పింకీ. 17 or 18 years, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ ఏదో చదువుతుంది అంతే. ఆమె తట్టుకోలేక ఉరి వేసుకొని చనిపోయింది. యాక్చువల్లీ ఈ పింకీ అనే ఆమె ఇప్పుడు మీరు చూస్తున్న పిక్లో ఉన్నటువంటి ఈ పాప ఉరేసుకొని చనిపోయింది. ఇవన్నీ చూడలేక, ఆ ఇన్సల్ట్ తట్టుకోలేక చనిపోతూ ఒక లెటర్ రాసింది. నా చావుకి ఎవరు కారణం, మా పెదనాన్నే కారణం అంటూ ఆయన మీద ఎలిగేషన్ చేయడమే కాకుండా సూసైడ్ నోట్, సూసైడ్ లెటర్ ఉంటుంది కదా, అది రాసి పెట్టి చనిపోయింది. పాపం అత్యంత బాధాకరం. ఆల్రెడీ ఫాదర్ చనిపోయిండు రీసెంట్లీ, దాని తర్వాత ఇప్పుడు కూతురు కూడా చనిపోతే ఒకసారి ఊహించుకోండి ఆ తల్లి పరిస్థితి ఏంది, ఆ చెల్లి పరిస్థితి ఏంది. నలుగురు ఉండాల్సిన చోట కేవలం ఇద్దరే అయినరు ఇప్పుడు. అంత పాపం ఎంత బాధ అయినా ఏవైనా తల్లి పాపం ఏదో కొంత పని చేసుకుంటూ వాళ్ళకి ఎక్కడ కూడా లోటు రాకుండా కాలేజ్ ఫీజు కడుతూ పని చేస్తూ తర్వాత వాళ్ళ అవసరాలు తీరుస్తూ చాలా కష్టపడి పనిచేస్తుంది. ఆమె నోటీస్ చేసింది. కానీ ఈమె చెప్తున్నట్టుగా ఈ పెద్దనాన్న ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఊరికూరికే రావడం, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ రావడం, వచ్చి అరిచి వెళ్ళడం, చుట్టుపక్కల వాళ్ళు వింతగా చూడడం, ఏమైందమ్మా మనకు తెలుసు కదా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళకు ఇట్లాంటి మ్యాటర్స్ చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి. వాళ్ళు ఇక గుచ్చి గుచ్చి అడగడం, అయ్యో అట్లయిందా ఇట్లయిందా అని పాపం అనడం పక్కన పెడితే అసలు మొత్తం పైనుంచి కింది ఫ్లోర్ వరకు మొత్తం ఈ ముచ్చటంతా స్ప్రెడ్ చేసి ఓ దాన్నే తిప్పుతా ఉంటారు. ఆమె తట్టుకోలేకపోయింది. క్లియర్ కట్గా ఆమె రాసిన లెటర్ మీరు ఒక్కసారి వినండి, అది నేను చదివి వినిపిస్తా, మీరే చెప్పండి ఆమె రాసిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా మీరే చెప్పండి. మమ్మీ నన్ను క్షమించు, వాళ్ళ మమ్మీకి రాసింది. మమ్మీ నన్ను క్షమించు, ఇలాంటి పని చేస్తున్నందుకు నాకు ఇంకా బతకాలని లేదు, ఎందుకంటే నీకు కూడా తెలుసు ఆ సీనుగాడు, వాళ్ళ పెద్దనాన్న పేరు శ్రీను, అందుకని ఆమె ఇక ఫ్రస్ట్రేషన్లో శ్రీనుగాడు మనల్ని మనశ్శాంతిగా ఉండనివ్వడు, నేను చనిపోవడానికి కారణం ఆ సీను వాళ్ళ అమ్మ నాన్న, అన్ని తప్పులు వాడే చేస్తాడు కానీ మనపైన తోసేస్తాడు, వాడు వారానికి వారానికి వచ్చి గొడవ చేస్తుంటే మన పరువు చాలా పోతుంది, వాడు ఈరోజు కూడా వచ్చాడు, మళ్ళీ ఏం గొడవ తెస్తాడో ఏమో, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. అంటే ఆ రోజు సూసైడ్ చేసుకున్న, నిన్న దసరా రోజే సూసైడ్ చేసుకుంది.
మళ్ళీ వచ్చిండట, చూడగానే మళ్ళీ ఏదో గొడవ చేస్తాడు అని అనుకుంది కాబట్టి సూసైడ్ చేసుకుంది. వాడు కొన్ని రోజుల కిందట చాలా పెద్ద గొడవ చేశాడు. అందరూ మనల్ని చాలా వింతగా చూస్తున్నారు, నాకు అది ఇంకా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నా. మళ్ళీ నిన్న కాక మొన్న మళ్ళీ గొడవ చేశాడు, అందుకే ఈ నిర్ణయానికి వచ్చా. ఇది అంత జరగడానికి కారణం 5 స్టార్ ఫైనాన్స్. వీళ్ళు తీసుకుంది 5 స్టార్ ఫైనాన్స్లో వీళ్ళు తీసుకున్నారు. ఎంత అమౌంట్ ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఆ లెక్కలన్నీ కూడా పోలీసులు తీస్తూ ఉన్నారు. ఈ ఫైనాన్స్ వల్ల మా డాడీ చనిపోయాడు, ఇప్పుడు నేను కూడా చనిపోతున్నా. ఈ ఫైనాన్స్ వాళ్ళు మనల్ని చాలా ఇబ్బందులకు దారి తీస్తున్నారు. మా డాడీ ఉన్నప్పుడు ఈ ఫైనాన్స్ విషయం మాకు చెప్పలేదు. మా డాడీ మరణించిన తర్వాత మా మమ్మీని కట్టమంటున్నారు. ఈ ఫైనాన్స్ అగైన్, ఈ ఫైనాన్స్కి సంబంధించిన వాళ్ళు ఎట్లుంటారంటే వడ్డీ, చక్ర వడ్డీ ఇట్లుంటుంది. సపోజ్ మనం 10,000 తీసుకున్నాం అనుకోండి, దానికి ఇంట్రెస్ట్ అసలు ఎంత ఉంటుందో, ఇక 5 రూపాయలు ఉండొచ్చు, 10 రూపాయలు ఉండొచ్చు, వాడి ఇచ్చే ఇష్టం. ఇక ఒకవేళ 10,000 తీసుకుంటే దాని మీద 10 రూపాయల వడ్డీ ఇన్ని రోజులలో మీరు కట్టియాలి, ఓ 6 నెలల్లో ఎంతకో తీసుకున్నారనుకోండి, తర్వాత మీరు చెల్లించలేదనుకోండి, దానికి ఓ చక్ర వడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ, వాడి ఇష్టం ఇక నోటికి వచ్చిందల్లా చెప్తాడు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటా పోతారు. ఆ విషయాన్ని అసలు ఫ్యామిలీ ఎవరికి చెప్పలేదు. ఆల్ ఆఫ్ సడన్ చనిపోయింది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చనిపోయేసరికి ఏమైంది, ఆ ఫైనాన్స్ వాళ్ళు వచ్చిర్రు, వచ్చి వాళ్ళ మమ్మీని కట్టమంటున్నారు. అదొక ఇబ్బందా? ఇప్పుడు ఆయన పాపం చనిపోయిన ఆయన కూడా ఇబ్బంది పెట్టినట్టే కదా, ఒక ఫ్యామిలీని ఇబ్బంది పెట్టినట్టే కదా. చెప్పాలి కదా ఫ్యామిలీకి, నేను ఇందుకోసం తీసుకుంటున్నా, ఇందుకోసం వాడుతున్నా, ఇలా ఇలా ఉంది అని చెప్పాలి కదా. దాచావు, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నువ్వు లేకుండా పోయినావు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ చూడు ఎంత ఆగమైపోయింది, మీ ఫ్యామిలీయే కదా, ఎంత ఆగం చేసినావు నువ్వు అర్థం చేసుకో. సో ఆ తర్వాత ఏమైంది, మా డాడీ ఉన్నప్పుడు ఈ ఫైనాన్స్ విషయం నాకు చెప్పలేదు, మా డాడీ మరణించిన తర్వాత మా మమ్మీని కట్టమంటున్నారు ఆ అమౌంట్ని. ఈ రోజుల్లో ఒక మగవాడి సంపాదనే సరిపోవడం లేదు, ఇంకా మా మమ్మీ ఒక్కటే ఇంకా ఎన్ని చూసుకుంటుంది, మా కాలేజ్ ఫీ, ఇంటి సరుకులు, పండుగలకు బట్టలు, ఇవన్నీ మా మమ్మీయే చూసుకుంటుంది. కానీ ఆ సీను మా డాడీ వాళ్ళ అన్న, అమ్మ, నాన్న, మా డాడీ డెత్ సర్టిఫికెట్స్ అడుగుతున్నారు. ఈ సర్టిఫికెట్స్ ఇస్తేనే ఇంట్లో ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అంటున్నారట. డెత్ సర్టిఫికెట్ ఇవ్వండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లోన్ క్లియర్ చేయాలి అనుకోండి, సపోజ్ ఆ లోన్ క్లియర్ చేయని పక్షంలో ఎవరైనా అందులో నుంచి తీసుకున్న వాళ్ళు ఎవరైనా చనిపోయినారు అనుకో, ఆ సర్టిఫికెట్ సబ్మిట్ చేస్తే ఇక లోన్ కట్టాల్సిన అవసరం లేదు, ఇక అన్నీ మాఫీ అవుతాయి. అందుకని ఆ సర్టిఫికెట్ అడుగుతున్నాడు. అయితే ఈ పింకీ ఆవేదన ఏంటి అని అంటే, చాలా టైమ్స్ వాళ్ళ పెదనాన్న అంటుండేవాడట, మీ నాన్నని చంపేస్తే ఓ పని అయిపోతుంది, ఇక లోన్ కట్టాల్సిన అవసరం లేదు అని చాలా టైమ్స్ అన్నాడు అనేది పింకీ వాదన. యాక్చువల్లీ ఆ లెటర్లో కూడా అదే కోట్ చేసింది. ఆ సర్టిఫికెట్స్ ఇస్తే వాళ్ళు తీసుకున్న లోన్ మొత్తం రద్దవుతుంది, అంటే మా డాడీ చనిపోతే వాళ్ళ లోన్ మొత్తం అయిపోతుంది. మా డాడీని చంపింది వాళ్ళ అన్ననే. ఆ సీను ఈ మాట అనడం మేమందరం విన్నాం. నా తమ్ముణ్ణే చంపినా మీరు ఎంత అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆమె ఎలిగేషన్ ఏంటంటే మా డాడీని చంపింది మా పెదనాన్ననే, డైరెక్ట్ చాలా టైమ్స్ మా ముంగట్నే అన్నాడు, ఖచ్చితంగా మా డాడీని చంపింది అతనే, ఈ లోన్ మాఫీ అవుతుంది కాబట్టే మా డాడీని చంపిండు చాలా టైమ్స్ అన్నాడు కూడా. అసలు మీ డాడీనే నేను చంపినా మీరెంత లెక్క అంటే మిమ్మల్ని కూడా చంపుతా అనే టైప్లో చాలా టైమ్స్ మాట్లాడిండు అనేది కూడా ఆమె సూసైడ్ నోట్లో రాసింది. సీను ఈ మాట అనడం మేమందరం కూడా విన్నాం, నా తమ్ముడినే చంపా మీరెంత అన్నాడు. ఈ మాట అయితే ఖచ్చితంగా అన్నాడు, వాడికి శిక్ష ఖచ్చితంగా పడాలి, సారీ మమ్మీ, ఇట్లు నీ పింకీ. సో ఈ లెటర్ని ఆధారం చేసుకొని యాక్చువల్లీ ఆమె సూసైడ్ ఎందుకు చేసుకుంది ఏంటి అనేది కూడా వేరే కోణంలో యాక్చువల్లీ ఆలోచించడం స్టార్ట్ చేసారు. అంటే ఆడపిల్లలు కదా, కొంచెం టీనేజ్ కదా, వేరే వేరే దాంట్లో ఏమన్నా ఉందా అనేసి సర్చ్ చేయడం స్టార్ట్ చేసారు పోలీసులు. యాక్చువల్లీ ఆ యాంగిల్లోనే తీసుకున్నారు. కానీ ఈమె లెటర్ దొరికిన తర్వాత ఇప్పుడు సీను వాళ్ళ పెద్దనాన్న మీద కేసు నమోదైంది, కేసు ఫైల్ చేసింది వాళ్ళ మమ్మీనే. తర్వాత ఇప్పుడు రిమాండ్కి తీసుకున్నారు సీనుని, వీళ్ళ పెద్దనాన్నని తీసుకొని ఈ యాంగిల్లో అడగడం స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు సూసైడ్ నోట్లో రాసినట్టుగా చనిపోయే ముందు ఎవరు అబద్ధమైతే రాయరు కదా అనేది ఉంటుంది కొంత. సో ఇప్పుడు ఈ లెటర్ దొరికిన తర్వాత కేసు అంతా కూడా మలుపు తిరిగింది అనుకోవచ్చు. సో కంప్లీట్గా వాళ్ళ పెద్దనాన్నను రిమాండ్కి తీసుకొని నిజంగా చంపావా, వాళ్ళ నాన్నని చంపావు అనేది ఈ లెటర్లో రాసింది కాబట్టి నిజంగానే చంపావా, వీళ్ళని బెదిరించావా, రోజు వచ్చి గొడవ చేసేవాడివా, ఎంత తీసుకున్నారు లోను, ఈ డబ్బుల కోసమే ఇదంతా జరిగిందా, నిజంగా నువ్వు మర్డర్ చేశావా, వాళ్ళ నాన్న ఎలా చనిపోయాడు, ఇదంతా కూడా ఇప్పుడు క్వశ్చనింగ్ స్టార్ట్ చేశారు వాళ్ళ పెద్దనాన్న మీద. ఈ కేసులో ఏం జరుగుతుందో ఏంటో తెలియదు కానీ ఫస్ట్ వాళ్ళ నాన్న ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లోన్ తీసుకోవడం, ఈ ఫైనాన్స్ వాళ్ళ మీద ఆధారపడి పైసలు తీసుకుంటే ఇగో ఇట్లా ఫ్యామిలీస్ ఆగమైపోతాయి అనే దానికి ఉదాహరణ ఇది ఇంకోటి అనుకోవచ్చు. నిజంగానే ఇప్పుడు ఈమె పాపం పింకీ టీనేజ్ పిల్లలు ఎట్లుంటున్నారు, రోజు వచ్చి వాళ్ళ పెదనాన్నని వాళ్ళ ఇంటి దగ్గర గట్టి గట్టిగా అరుస్తుంటే చుట్టుపక్కల వాళ్ళ సూటిపోటి మాటలు ఎవరైనా తట్టుకోగలుగుతారా, ఇజ్జత్ పోతుంది, ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నామని స్పష్టంగా చెప్తోంది. ఎస్, అట్లా అంటే ఆ దాంట్లోనే ఉంటారు పిల్లలు ఎవరైనా సరే. సో ఇవన్నీ వరుసగా మనకు అన్ని మిస్టేక్సే కనిపిస్తున్నాయి. సో ఈ కేసులో ఏమవుతుంది ఏంటి తెలీదు. నిజంగానే వాళ్ళ పెద్దనాన్ననే మరి పైసల కోసం మర్డర్ చేశాడా, లేకపోతే కోపంలో లెటర్లో ఆ మాట రాసిందా అనడం వేరు, చెయ్యడం వేరు. అయినా సరే మానసికంగానైతే వేధించాడు వాళ్ళ పెద్దనాన్న, ఇదైతే స్పష్టమవుతోంది. సో కేసులో ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాల్సిందే. బట్ ఈ కేసుని విన్న తర్వాత ఈ అమ్మాయి రాసినటువంటి సూసైడ్ లెటర్ మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్ట్గానే రాసిందా? ఇలా చనిపోవడం కరెక్టేనా? వీళ్లకు న్యాయం ఎలా జరుగుతుంది? కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.